హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజులాగే మీరు నా వీడియో చూసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. మీరు చేసే చిన్న కామెంట్, చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుందండి. ఈరోజు వీడియోలోకి వస్తే, రేపు మంగళవారం రహస్యంగా ఎండు మిరపకాయలతో ఇలా చేస్తే వద్దన్న డబ్బు వస్తానే ఉంటుంది. అయితే మనం ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపు మంగళవారం చాలా మంచి రోజు. ఎండు మిరపకాయలతో ఇలా చేస్తే ధనం వరదలా తీసుకొస్తుంది, మీ దశ మారిపోతుంది. ఎండు మిరపకాయలతో చాలా శక్తి కలిగి ఉంటుంది. మనందరం ఇళ్లల్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదా. పూర్వం మన పెద్దలు ఎండుమిరపకాయలతో మనకు దిష్టి తీసేవారు. మీకు అందరికీ గుర్తుండుంటే ఎండుమిరపకాయలతో రోజు దిష్టి తీసేవాళ్ళు. మంగళవారం రోజు ఎండుమిరపకాయలతో ఈ పరిహారం చేయడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కొందరికి ఇంటిలో చాలా సమస్యలు ఉంటాయి, పెద్దవారితో, పిల్లలతో, అలాగే ఆర్థిక సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్య ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ ఉంటారు. ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఎంత ఆలోచించినా వాటికి పరిష్కారం మాత్రం దొరకదు. ఇంటి చుట్టుపక్కల ఉన్న వారితో గొడవలు జరుగుతూ ఉంటాయి. వృత్తిలో, ఉద్యోగంలో మాపై మనకే చాలా కోపంగా ఉంటూ ఉంటుంది. మనపై నిందలు వేసేవారు ఉంటారు, చాలా ఇబ్బంది పెట్టేవారు ఉంటారు. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు ఒక ఎత్తు అయితే, తోటి వారితో గొడవలు పడటం వల్ల వచ్చే సమస్యలు ఇంకొక ఎత్తు. మనం ఎంత మంచిగా ఉన్నా కొందరు కావాలని మనతో గొడవలు పడుతూ ఉంటారు. మనపై నిందలు వేస్తూ మనం ఎదిగిన ఓర్వలేకపోతూ ఉంటారు. అలాంటి వారి యొక్క చెడ్డ దృష్టిని తొలగించుకోవడానికి రేపు మంగళవారం ఎండుమిరపకాయలతో ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు, మీ వీలును బట్టి చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలతో పరిహారం చేయడం వలన నరదిష్టి, చెడు కన్ను వంటి ప్రభావాలు తొలగిపోతాయి. మీకు ఎంత కష్టపడినా గుర్తింపు రాలేకపోయినా, వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చు అయిపోయినా, మీరు కానీ మీ ఇంట్లో వారు కానీ తరచూ అనారోగ్య సమస్యలతో సతమవుతున్న వారికి దానికి కారణం ఎవరిదో చెడు దృష్టి మీపై పడడమే. మిమ్మల్ని వారి యొక్క ఏడుపు ఎదగనివ్వలేకపోతుంది. కొన్నిసార్లు మన కుటుంబ సభ్యులే మన ఎదుగుదల ఉంటే చూడలేకపోతూ ఉంటారు. ఇలా ఇంటిలో వారే పెట్టే దిష్టి అయినా, బయట వారు పెట్టే దిష్టి అయినా ఉంటే ఈ పరిహారం చెయ్యండి. ఇంటి పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఇలా మీకు ఏది సమస్య ఉన్నా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. మరి ఈ పరిహారం ఎలా చేసుకోవాలి? ఈ పరిహారం చేసిన తర్వాత మరి పరిహారం చేసే ముందు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయం ఇప్పుడు మన వీడియోలో ఈరోజు జాగ్రత్తగా వివరంగా తెలుసుకుందాం.
మనం ఎప్పుడైనా ఏ పరిహారం చేసినా రహస్యంగా చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా నమ్మకంతో చేసుకోవాలి. అలాగే పరిహారం చేసే ముందు కానీ పరిహారం చేసిన తర్వాత కానీ ఎవ్వరితో చెప్పకూడదు. ఎందుకంటే మీరు పరిహారం చేసినట్లు చెప్తే కొందరు అవన్నీ మూఢనమ్మకాలు అని చెప్పినంత మాత్రాన మీ జీవితాలు మారిపోతాయా అని అంటారు. మరికొందరు మీరు చెప్పినప్పుడు విని వాటి గురించి ఇతరులకు చెబుతూ ఉంటారు. మిమ్మల్ని హేళన చేసే ప్రయత్నం కూడా చేస్తారు. వారి మాటలు విని మీరు ఆ పరిహారం చేయలేకపోతూ ఉంటారు. దీనివలన మీ సమస్యలు తీరవు. ఎప్పుడైతే మీరు ఇతరుల మాటలను వాటిని తలకెత్తించుకుంటూ ఉంటారో ఇక అక్కడి నుంచి మీ మైండ్ సెట్ మొత్తం మారిపోతుంది. అప్పటి వరకు పాజిటివ్గా ఆలోచించిన వారు సడన్గా నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడుతూ ఉంటారు. అరే అవును కదా, ఇప్పటి వరకు మేము చాలా పూజలు పరిహారాలు చేసాం, ఇప్పటి వరకు ఎలాంటి ఫలితం లేదు, ఈ పరిహారం చేస్తే మాత్రం మా జీవితాలు మారిపోతాయి అని ఆలోచించి పరిహారం చేయడం మానేస్తారు. అప్పుడైనా ఎప్పుడైనా మనం ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా పూర్తి నమ్మకంతో విశ్వాసంతో చెయ్యాలి, రహస్యంగా చెయ్యాలి. కొందరు ఒకసారి పరిహారం చేసిన వెంటనే ఫలితం వస్తుంది, మరికొందరికి 2-3 సార్లు చేసిన తర్వాత ఫలితం అనేది వస్తుంది. దానికి కారణం నెగిటివ్ ఎనర్జీ యొక్క ప్రభావం. మీపై, మీ ఇంటిపై, మీ కుటుంబంపై నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఎక్కువగా ఉంటే పరిహారం చేసిన వెంటనే ఫలితం రాదు. 2-3 సార్లు చెయ్యాలి. అంటే 2-3 సార్లు కంటిన్యూగా చేయాలి. అప్పుడే మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. మనం ఏ పరిహారం అయినా పూర్తిగా చేసుకోవాలి. పరిహారం మొదలుపెట్టి సగం చేసిన తర్వాత ఇటు అటు తిరిగి మళ్ళీ పరిహారం చేసి వారితో వీరితో మాట్లాడుతూ చేయకూడదు. పరిహారమైన పూజ అయినా మౌనంగా శ్రద్ధ ఎంత దానిపై పెట్టి చెయ్యాలి అంటే అప్పుడే దైవబలం పూర్తిగా మీకు ఉంటుంది, మీ జీవితం మారుతుంది. ఇక కొన్ని పరిహారాలు స్నానం చేసి చేయాల్సి వస్తూ ఉంటుంది. కొన్ని పరిహారాలు స్నానం చేయకపోయినా పర్వాలేదు, కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోతుంది. ఈ పరిహారం మీరు ఉదయం చేసిన రాత్రి చేసిన కాళ్ళు చేతులు మాత్రం కడుక్కోండి. పరిహారం ఎంత పూర్తయిన తర్వాత స్నానం చేయండి. మరొక విషయం ఏమిటి అంటే పరిహారం చేసిన రోజు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చెయ్యాలి. పరిహారం చేశాక దైవారాధన చేయకపోతే ఈ పరిహారం యొక్క ఫలితం సరిగ్గా దక్కదు. అలాగే పరిహారం చేసిన రోజు ఇంటిలో మాంసాహారం తినకూడదు. అలా కుదరదు అనుకుంటే ఇంటిలో వారి కోసం కూర వండండి. పరిహారం చేసేవారు మాత్రం ఆ రోజు మాంసాహారం తినకండి.
పరిహారం చేశాక తలస్నానం చేస్తే మంచిది. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే, పరిహారం చేసే ముందు, పరిహారం చేసిన తర్వాత పాటిస్తే మంచి ఫలితాలు మీకు దక్కుతాయి. ఈ ఎండుమిరపకాయలు పరిహారం చేస్తే మీ ఇంటిలో సమస్యలు తీరిపోతాయి. శత్రుబాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. ఈ పరిహారం చేయడం వలన మీ సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, రేపు మంగళవారం ఉదయం కానీ రాత్రి సమయం కానీ మీ వీలుని బట్టి ఈ పరిహారాన్ని చెయ్యండి. ముందుగా కాళ్ళు చేతులు కడుక్కోండి. తర్వాత 5 ఎండుమిరపకాయలు ఒక స్టీల్ ప్లేట్లో వేసుకోండి. దానిపై చిటికెడు పసుపు కుంకుమ వెయ్యండి. ఆ ప్లేట్ను పట్టుకొని మీకు ఉన్న సమస్యలు చెప్పుకొని, మీరు ఎవరి వలన ఇబ్బంది పడుతున్నారు అని వారి గురించి చెప్పుకోండి. అంటే వారి పేరు చెప్పుకోండి. వారితో మీకు ఉన్న సమస్యలు పోవాలి అని, మీరు మంచిగా ఉండాలి అని, ఇరుగు పొరుగు వారు మంచిగా ఉండాలి అని, అందులో మాపై ఎవ్వరికీ కోపం ఉందో వారికి మా గురించి మంచిగా ఉండాలి కానీ మేము ఏ సమస్యలు ఎదుర్కోకూడదు అనేవారు ఆ ప్లేట్ను పట్టుకొని మాకు ఉన్న శత్రువులందరూ కూడా మిత్రులుగా మారాలి, మాకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారాలి అని చెప్పుకోండి. ఇప్పుడు ఆ ప్లేట్ని మీ తల చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఆ తర్వాత వాటిని ఎవ్వరూ తిరగని ప్లేస్లో పడేయండి. చెత్త వేసే ప్రదేశంలో వీటిని పడవేయవచ్చు. డైరెక్ట్గా ప్లేటుతో వీటిని బయటకు తీసుకొని వెళ్లకుండా ఒక కవర్లో కానీ ఒక పేపర్లో కానీ వేసి పొట్లంలాగా కట్టేయండి. పడేసే ముందు ఆ పొట్లంపై కొంచెం ఉమ్మండి. 3 సార్లు తూ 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 అని ఉమ్మి ఆ పొట్లాన్ని పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి స్నానం చేయండి. ఈ పరిహారం చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలి, పూజ చేయాలి. ఆడవారు మగవారు ఎవరైనా చేయవచ్చు, కానీ రహస్యంగా చేయాలి. ఈ పరిహారం వరుసగా 5-6 వారాలు చేస్తే మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మీకు ఉన్న సమస్యలు, శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఒక అద్భుతమైన పరిహారం. ఈ పరిహారం ఒక గొప్ప పరిహారం. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో మార్పులు చూస్తారు. కాబట్టి కష్టాలు బాధలు ఎక్కువగా ఉన్నాయి, పనుల్లో తరచూ ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి అని బాధపడేవారు రేపు మంగళవారం ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. మీ జీవితంలో మార్పును మీరే చూస్తారు. శత్రువులు మిత్రుగా మార్చుకోండి. ఆర్థిక సమస్య నుంచి బయటపడి ఆనందంగా దీవించండి. ఇక ఇప్పుడు ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి పరిహారాలు ఎన్నో మీకు అందుతాయి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకు అది చేరుతుంది. మీరు అన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. జై శ్రీరామ్.